వివో కంపెనీకి సంబంధించినటువంటి లేటెస్ట్ మోడల్ అండి, Vivo Y four hundred. Super AMOLED డిస్ప్లేతో వస్తుందండి. చాలా బాగుందండి మొబైల్. కానీ అసలు దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ కూడా ఒకసారి చూడండి. నైంటీ వాట్స్, అతి తక్కువలో కేవలం ఇరవై రెండు వేల రూపాయల ఫోన్కి నైంటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ ఇచ్చినటువంటిది వివో ఫస్ట్ ఫోన్ అండి. అట్లానే సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ వస్తుందండి. I P sixty eight and sixty nine complete water resistant వస్తుంది. ఏఐ ఎఫెక్ట్ లేటెస్ట్ ఫీచర్ అయితే ఉందండి దీనికి. ఇది ఈ మొబైల్ మన రాజా మొబైల్స్లో కొంటే దీనికి ఉన్నటువంటి ఆఫర్స్ కూడా ఒకసారి చూడండి. వన్ ఇయర్ వారంటీ గల, మీరు ఏ సైట్లోనైనా చెక్ చేసుకోండి, బోట్ కంపెనీ బడ్స్ అండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. ఇది ఒకటి ఫ్రీగా ఇస్తున్నాము. దీంతో పాటు మంచి quality four in one travelling trolley bag ఒకటి ఫ్రీగా ఇస్తున్నామండి. కావాలనుకుంటే విజిట్ చేయండి, రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇది ఈ మొబైల్ ఈరోజు ఈరోజు లాంచ్ అవుతుందండి ఇండియాలో. మన స్టోర్లో ఆల్రెడీ స్టాక్స్ అయితే వచ్చున్నాయి. ఈ మొబైల్తో పాటు మీకు నచ్చిన ఏ మొబైల్ పర్చేజ్ చేసినా ఎవరు ఇవ్వలేనటువంటి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. రియల్మీ ఫోర్టీన్ ఎక్స్ మీద ఆల్రెడీ సౌండ్ బార్ అని, ఇన్సూరెన్స్ అని, బ్లూటూత్ అని ఈ ఆఫర్ అయితే ఆల్రెడీ కంటిన్యూషన్లోనే ఉందండి. కావాలంటే విజిట్ చేయండి. Thank you.